అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. నేను ఈరోజు మీ అందరి ముందుకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, 2024-25 నుండి ఆంధ్రప్రదేశ్ మరి 10వ తరగతి విద్యార్థులకు నూతన తెలుగు పాఠ్యపుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఇందులో చాలా చక్కనటువంటి పాఠ్యాంశాలను మరి రచయితలు చేర్చడం జరిగింది. కాబట్టి అద్భుతమైనటువంటి చక్కని పాఠ్యపుస్తకాన్ని మీకు నేను పరిచయం చేస్తాను. అలాగే మరి విద్యార్థులకి అలాగే ఉపాధ్యాయులకి మరి ఉపయోగపడేలాగా ఈ పాఠ్యాంశాలను నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా మరి ఈ యొక్క పాఠ్యపుస్తకాన్ని మనం పరిశీలిద్దామా? ఆ పాఠ్యపుస్తకం ఎలా ఉంది, ఏంటి దీని విధి విధానాలని చూద్దాము. అందులో మనకి 12 పాఠ్యాంశాలను అలాగే ఒక ఉపవాచకాన్ని కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ పాఠ్య పుస్తక రచనలో రూపకర్తలలో నేను కూడా, అంటే చిందాడ చిన్నోడు అనేటువంటి నేను కూడా ఈ పాఠ్యపుస్తక రచయితలుగా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ పాఠ్యపుస్తక రూపకల్పనలో కూడా, ఈ రాయడంలో కూడా నేను కూడా ఉన్నాను. కాబట్టి ఈ పాఠ్యపుస్తకాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దడంలో మరి ప్రధాన పాత్రను పోషించడానికి నాకు మరి ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు. కాబట్టి దీనిని మీకు ఒకసారి నేను మరి పరిశీలన చేసేలాగా దీన్ని మీకు ఒక్కసారి మరి వివరిస్తాను చూడండి. ఇది పాఠ్యపుస్తకము యొక్క కవర్ పేజీ, మొదటి పేజీని తెలుగు పరిమళము, చాలా చక్కగా తెలుగు పరిమళము 10వ తరగతి తెలుగు వాచకం సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వారిచే మరి ఇది ముద్రించబడింది. కాబట్టి ఇక్కడ మరి పుస్తకం యొక్క వెనక సైడ్ ఉన్నటువంటి కవర్ పేజీలో మరి విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి నేపథ్యాలతో కూడినటువంటి ఈ యొక్క మరి కవర్ పేజీని ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ తల్లిదండ్రులు, బిడ్డలు, అలాగే ఒక చక్కని ప్రకృతి దృశ్యము, ఇక్కడ తల్లిదండ్రులతో కూడినటువంటి ఒక చక్కనటువంటి మరి అంశాన్ని ఇవ్వడం జరిగింది. ప్రత్యక్ష దైవాలు అనేటువంటి ఒక పాఠ్యాంశాన్ని మరి ఈ యొక్క పాఠ్య గ్రంథము యొక్క కవర్ పేజీగా ప్రకృతి సందేశంతో కూడినటువంటి పాఠ్యాంశాన్ని ఈ యొక్క కవర్ పేజీలో ఇవ్వడం జరిగింది. చూద్దాము, చాలా చక్కనటువంటి ఈ కవర్ పేజీని మనం చూస్తే ఎంత అద్భుతంగా కనిపిస్తుంది కదా. చూడండి, మరి ఇందులో ఏమేమి ఉన్నాయి కాబట్టి పుస్తకానికి ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
తెలుగు పరిమళము, తెలుగు వాచకము, 10వ తరగతి ప్రథమ భాష. కాబట్టి ఇవన్నీ కూడా మనకి దీంట్లో ఉన్నటువంటి అంశాలను మనం చూస్తూ ఉన్నాం. నేను ఈ పాఠ్యాంశాలన్నీ కూడా మీకు ఒక్కొక్కటి కూడా బోధిస్తాను. ప్రతి పాఠమును మరి విద్యార్థులకు ఉపయోగపడేలాగా, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా దీనిని నేర్చుకునేలాగా దీని మీద కూడా కొన్ని పరీక్షలు కూడా నేను పెట్టడం జరుగుతుంది. కాబట్టి చాలా చక్కగా వినండి. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, అలాగే జాతీయ గీతము మరి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసినటువంటి జనగణమన, అలాగే ప్రతిజ్ఞ రాసింది ఎవరండి? పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఇలాంటివి అన్నీ కూడా మనకి పాఠ్యపుస్తకాలు ఇవ్వడం జరిగింది. అలాగే విషయ సమన్వయకర్తలు, అలాగే సహాయ సమన్వయకర్తలు, పాఠ్యపుస్తక రూపకర్తలు. కాబట్టి ముఖ్యంగా మరి నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే ఈ పాఠ్యపుస్తకములో నేను మరి పాఠ్యపుస్తక రూపకర్తల్లో కూడా మరి ఒక సభ్యుడినైనందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నా పేరు మరి చిందాడ చిన్నోడు. కాబట్టి ఇక్కడ చూస్తే రైట్, మరి ఈ 10వ తరగతి పాఠ్యపుస్తక రూపకల్పనలో నేను ఒక సభ్యుడైనందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇందులో మరి నా పేరు కూడా చిందాడ చిన్నోడు, పాఠశాల సహాయకులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మల్లం, పిఠాపురం, కాకినాడ జిల్లా. కాబట్టి మరి ఈ పాఠ్యపుస్తక రూపకల్పనలో కూడా నాకు ఈ అవకాశం దక్కినందుకు చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రతి పాఠ్యాంశాన్ని కూడా నేను లైన్ టు లైన్ బోధించడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని, మరి నచ్చిన వారు మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వారికి కూడా మీరు ఫార్వర్డ్ చేస్తే వారు కూడా నూతన టెక్స్ట్ బుక్ కాబట్టి మరి నేర్చుకునేవారు, ఉపాధ్యాయులు కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీనిని నేను బోధిస్తున్నాను. ముందుగా మరి పాఠ్యాంశంలోకి వెళితే పాఠ్యాంశంలో చూద్దాం. వీళ్ళందరూ కూడా చాలా చక్కనటువంటి రచయితలండి. ఈ పాఠ్య పుస్తక రూపకర్తల్లో మరి చాలామంది మరి ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. అందరూ గొప్ప గొప్ప పండితులు, రచయితలు. మరి ఈ పాఠ్యపుస్తక రూపకర్తల్లో పాలు పంపులు పంచుకున్న ప్రతి రచయితకి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇందులో ఉన్నటువంటి వారందరికీ కూడా మరి చాలా చాలా అనుభవజ్ఞులు కాబట్టి వీరందరి సహకారంతో మరి ఈ పాఠ్యపుస్తకం రూపొందించడం జరిగింది. రైట్, మరి ముఖ్యంగా ప్రభుత్వాలు కూడా ఈ పాఠ్యపుస్తకాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి ఇందులో ఉన్న ప్రతి పాఠము కూడా చాలా విలువైనటువంటి అంశాలతో కూడినటువంటి పాఠ్యాంశాన్ని చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ పాఠ్యపుస్తకం ద్వారా విద్యార్థులు సాధించాల్సిన అభ్యసన ఫలితాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అంటే ఏ పాఠము ఏ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తుంది అని 12 పాఠ్యాంశాలని కూడా ప్రత్యక్ష దైవాలు అనే పాఠము ఏమి తెలియజేస్తుంది, బతుకు గంప అనే పాఠము ఏమి తెలియజేస్తుంది, శతక మాధుర్యం అనే పాఠము దేన్ని తెలియజేస్తుంది, ఇలాగ ప్రతి అంశంలో ఉన్నటువంటి సాధించవలసినటువంటి అభ్యసన ఫలితాలను కూడా ఇక్కడే ఇవ్వడం జరిగింది. అందుకనే నేను చెప్తున్నాను విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ ఈ పుస్తకం చదివేటప్పుడు ముందుగానే మీరు ఈ పాఠంలో ఏ ఏ ప్రధాన అంశాలు ఉన్నాయి అనేది ముందు ఇవి చదవండి. అప్పుడు పాఠం అంతా ఇక్కడ మీకు ఒక 5-6 పాయింట్స్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రత్యక్ష దైవాలు అంటే ఇది ఏంటి ఈ పాఠము అని నువ్వు పాఠం అంతా చదవవసరం లేదు. ఆ పాఠంలో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటంటే చూడండి, తల్లిదండ్రుల పట్ల సేవాభావం కలిగి ఉండాలని తెలుసుకుంటారు, పిల్లలపై తల్లిదండ్రులు గల ప్రేమాభిమానాలు గుర్తిస్తారు, పద్యాలను రాగయుక్తంగా పాడగలరు, భావాలను సొంత మాటల్లో చెప్పగలరు. ఎప్పుడు పాఠం చక్కగా విన్నప్పుడు ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. పాఠం ఆధారంగా పాత్రల మధ్య సంభాషణలు సృజనాత్మకంగా రాయగలుగుతారు. అంటే ఈ పాఠంలో ఎలాంటి మరి పాత్రలు ఉన్నాయి, ఆ పాత్రల మధ్య సంభాషణలు ఏంటి అనే అంశాలు కూడా ఇందులో అభ్యసన ఫలితాల్లో మనకు వస్తాయి. పాఠంలోని భాషాంశాలను అర్థం చేసుకుని చక్కగా వినియోగించగలుగుతారు. అంటే ఈ పాఠంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రుల పట్ల సేవాభావం కలిగి ఉండాలని తెలుసుకుంటారు, తల్లిదండ్రుల మీద ప్రేమాభిమానాలు గుర్తిస్తారు. ఇలాగా ప్రతి పాఠంలోనూ కూడా బతుకు గంప, మరి శతక మాధుర్యము, ఉపన్యాస కళ, జలియన్ వాలాబాగ్, ప్రకృతి సందేశము, చేజారిన బాల్యము, జీవని, రాజధర్మం, కన్యాశుల్కం, యుద్ధ విజేత, సూక్తి సుధా, ఇవి 12 పాఠ్యాంశాలు. ఇక్కడ మీకు విషయ సూచిక కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయ సూచిక నుంచి చక్కగా మీకు ఏ ఏ మరి ప్రక్రియ ఉంది, ఇతివృత్తం ఉంది అనేది కూడా ఒక్క నిమిషంలో మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి చాలా చాలా ప్రధానమైన అంశాలు, ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఏ పాఠము ఏ ప్రక్రియకి చెందినది, ఆ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి, ఆ పాఠంలో ఉన్నటువంటి ప్రధానమైన ఇతివృత్తము అంటే విషయం ఏంటి అనేది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ పాఠము రాసినటువంటి కవి ఎవరు, విద్యార్థులందరూ వీటిని మీరు కంఠస్థ పెట్టాలి, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. చూద్దామా ఒక్కసారి విషయ సూచి చూస్తాను. పాఠం పేరు సరే, ఇది మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారు విడుదల చేసినటువంటి నూతన పాఠ్యపుస్తకము 2024-25 సంవత్సరం నుండి నేర్చుకుంటున్నటువంటి పాఠ్యపుస్తకంలో మరి ప్రత్యక్ష దైవాలు మొదటి పాఠము. ఇది ప్రక్రియ ఇతిహాసము. దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తం అంటే ప్రధాన విషయం కథ ఏంటంటే తల్లిదండ్రుల సేవ. కవి ఎవరంటే ఎర్రన్న గారు.
తర్వాత రెండవ పాఠం పేరు బతుకు గంప. ఇది ప్రక్రియ కథానిక. దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇతివృత్తము కుటుంబ విలువలు. రచయిత్రి ఎవరంటే మూలింటి చంద్రకళ గారు. మూలింటి చంద్రకళ. మూడవ పాఠము శతక మాధుర్యము. శతక మాధుర్యము ఇది ప్రక్రియ శతకము అంటే పద్యాలతో ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తం ఏంటంటే మారల్ వాల్యూస్ అంటే నైతిక విలువలు. ఇందులో ఉన్నటువంటి మరి కవులు ఎవరంటే వివిధ శతక కవులు రాసినటువంటి పద్యాలను ఇందులో మనం పెట్టడం జరిగింది. నాలుగవ పాఠ్యాంశము ఉపన్యాస కళ. ఉపన్యాస కళ ఇది వ్యాస ప్రక్రియకి చెందినది. ఇందులో ఉన్నటువంటి ఇతివృత్తం ఏంటంటే జీవన నైపుణ్యము. చాలా అద్భుతం సార్. ఎందుకంటే వివిధ వేదికల మీద కొంతమంది విద్యార్థులు, ఉపాధ్యాయులు కానీ లేకపోతే కొంతమంది పెద్దవారు కూడా ఏదైనా ఒక అంశం మీద వేదిక మీదకి వచ్చి మాట్లాడమన్నప్పుడు చాలామంది ఇబ్బంది పడతా ఉంటారు. ఈ పాట విన్న తోడనే ఎవరైనా సరే వేదిక ఎక్కి నేను మాట్లాడగలను అనేటువంటి మరి విషయాలను కూడా మరి చిన్నతనం నుంచి విద్యార్థులు నేర్చుకుంటారు. తద్వారా ఉపాధ్యాయులు, పెద్దలు కూడా ఈ పాఠము చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నా యొక్క భావన. జీవన నైపుణ్యం, స్కిల్స్, ఇది రాసినటువంటి మరి రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి గారు. ఐదవ పాఠం చాలా అద్భుతమైన పాఠము, జలియన్ వాలాబాగ్. జలియన్ వాలాబాగ్ ఇది కంఠకావ్యము అంటే పద్య రూపంలో ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఇతివృత్తము దేశభక్తి. దీని యొక్క కవి ఎవరంటే ఉమర్ ఆలీషా గారు. ఉమర్ ఆలీషా గారు రాసినటువంటి జలియన్ వాలాబాగ్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఖండ కావ్యములో ఉన్నటువంటి పద్యాలను మనం నేర్చుకుంటే మరి జలియన్ వాలాబాగు దుర్ఘటన మనకి కళ్లకు కట్టినట్లు ఉంటుంది. ఇందులో దేశభక్తి అద్భుతంగా మనకి తెలుస్తుంది. ఆరో పాఠము ప్రకృతి సందేశము. ప్రకృతి సందేశము చూడండి, ఇప్పుడు వరకు మనం మనుషుల ద్వారా, గొప్ప గొప్ప వ్యక్తుల ద్వారా, లేకపోతే దేశ నాయకుల ద్వారా అనేకమైన విషయాలు నేర్చుకుంటాం. లేకపోతే వివిధ మతాల్లోనున్న గ్రంథాల ద్వారా, వివిధ మత ప్రబోధకులు చెప్పేటువంటి విషయాల ద్వారా అనేకమైన అంశాలను మనం నేర్చుకుంటాం. కానీ వాటిని నువ్వు పాటించవచ్చు, పాటించకపోవచ్చు. కానీ ఈ పాఠం ఉందే ప్రకృతి సందేశం, ఇది చక్కని ప్రక్రియ ఏంటంటే గేయం అని పాట రూపంలో ఉంటుంది. ఇది ప్రకృతి వర్ణన. ప్రకృతి వర్ణన. ఈ ప్రకృతి మనకు ఒక సందేశాన్ని ఇస్తుంది. ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మరి జీవుల ద్వారా, కొన్ని కొన్ని అంశాల ద్వారా, కొన్ని కొన్ని ప్రాణుల ద్వారా మనిషి నేర్చుకోవలసిన అంశాలు చాలా ఉన్నాయి. ఉదాహరణ చీమలు. చీమలు చాలా అద్భుతంగా వరుసగా వెళతాయి.
చీమలు చూసి కూడా మానవుడు నేర్చుకోవలసిన అంశాలు ఎలాంటివో ఈ పాఠం ద్వారా మనం నేర్చుకుంటాం. పక్షుల ద్వారా ఎలాంటివి నేర్చుకోవచ్చు. ఈ పాఠం రాసిన కవి వైసివి రెడ్డి గారు. వైసివి రెడ్డి గారు. తర్వాత ఏడో పాఠము చేజారిన బాల్యము. చేజారిన బాల్యము ఇది వ్యాస రూపంలో ఉన్నటువంటి ప్రక్రియ వ్యక్తిత్వ వికాసాన్ని గురించి తెలియచేస్తుంది. దీని యొక్క ఇతివృత్తం ఏంటండి? వ్యక్తిత్వ వికాసము. దీన్ని రాసినటువంటి కవి శీలా వీర్రాజు గారు. శీలా వీర్రాజు గారు. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి విద్యార్థులు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు కూడా. ఎందుకంటే రాబోయే కాలంలో మరి డిఎస్సి కానీ పెడితే ఈ కొత్త టెక్స్ట్ బుక్కులు కూడా చదవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే పాఠ్యాంశాలను పిల్లలకు మనం బోధిస్తున్నామో, బోధించిన తోడనే మనము సిలబస్లో ఉన్నా ఉండకపోయినా సరే ఖచ్చితంగా ఈ నూతన పాఠ్యపుస్తకాలను చదవలసిందే. ఓకేనా? జీవని, జీవని అనేటువంటి మరొక పాఠము కథ అండి. ఇదేంటండి? కథ. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక చక్కని కథ. ఎందుకంటే ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఎలాంటి చేయూతనివ్వాలనేటువంటి ఈ కథని మనం దీని ద్వారా అనేకమైన అంశాలు నేర్చుకోవచ్చు. చాలా ఇన్స్పైర్ అవ్వచ్చండి, ప్రేరణ చెందేటువంటి అద్భుతమైనటువంటి పాఠము. దీన్ని రాసినటువంటి మరి రచయిత వి చంద్రశేఖరరావు గారు. వి చంద్రశేఖరరావు గారు. అలాగే మరి 9వ పాఠము రాజధర్మము. ఇది పద్య భాగం అండి, ప్రబంధం. రాజధర్మం ఇది ప్రక్రియ ప్రబంధము. దీంట్లో ఉన్న ఇతివృత్తము నాయకత్వ లక్షణాలు. నాయకత్వము, ఒక వ్యక్తి నాయకత్వ లక్షణాలు ఎలా సాధించుకోవాలి అనేటువంటి అంశాలను పద్యాలతో కూడినటువంటి శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్త మాల్యదలోంచి అద్భుతమైనటువంటి పద్యాలను మరి తీసుకుని ఇందులో మరి చేర్చడం జరిగింది. తర్వాత 10వ పాఠం చూద్దాం. 10వ పాఠము the great రచయిత కన్యాశుల్కము. అద్భుతమైన నాటకం అండి, చాలా చాలా అద్భుతమైన నాటకము. మరి ఇది ఆధునిక విద్య ఆవశ్యకతను తెలియజేస్తుంది. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే ఆధునిక విద్య ఆవశ్యకత. అంటే ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి విద్య, ఆధునిక విద్య, మోడర్న్ మరి ఎడ్యుకేషను ఎలా ఉపయోగపడుతుంది, దీని యొక్క ఆవశ్యకత ఏంటనేది మరి గురజాడ అప్పారావు గారు రాసినటువంటి కన్యాశుల్కములో నుంచి తీసుకోవడం ఈ పాఠ్యాంశాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి మరలా కన్యాశుల్కం అనే నాటకంలో ఉన్నటువంటి అద్భుతమైన అంశాలను ఇక్కడ మరి ఆధునిక విద్య ఆవశ్యకత గురించి మరి ఇక్కడ పెట్టడం జరిగింది. తర్వాత 11వ పాఠము యుద్ధ విజేత. ఏంటండి యుద్ధ విజేత? ఇది వచన కవిత. దీన్ని మరి దీని యొక్క ఉద్దేశం అంటే శాంతి ఆవశ్యకత. శాంతి అంటే యుద్ధం వల్ల చాలా నష్టాలు ఉంటాయి, మనకు తెలిసిందే.
కానీ మరి ఈ యుద్ధం వల్ల మరి ఎలాంటి నష్టాలున్నాయి, దాని ద్వారా మనం యుద్ధం జరగకుండా ఎలాగ ఆపాలి అని ఇక్కడ శాంతి గురించి చెప్పడం జరిగేటువంటి పాఠ్యాంశము ఇది. నేతల ప్రతాప్ కుమార్ గారు రాసినటువంటి పాఠ్యాంశం సార్. చక్కని వచన కవిత, చక్కని వచన కవిత. అలాగే మనకి మరొక పాఠము 12వ పాఠం చూస్తే 12వ పాఠములో సూక్తి సుధ. సూక్తి సుధ అనేది చూస్తే ఇక్కడ సాహిత్య వ్యాసము ఉత్తమ మానవ గుణాలు కలిగి ఉండడము. ఈ పాఠం ద్వారా మనం ఉత్తమమైనటువంటి మానవ గుణాలు ఎలాంటివి మరి కలిగి ఉండాలి అనేది ఎస్ గంగప్ప గారు రాసినటువంటి ఈ పాఠ్యాంశాన్ని ఇక్కడ సూక్తి సుధగా పెట్టడం జరిగింది. దీంట్లో చాలా అంశాలు ఉంటాయి. అంటే దీనిని మరి సంకీర్తనాచార్యుడైనటువంటి అన్నమయ్య గారు రాసినటువంటి అద్భుతమైనటువంటి మరి సంకీర్తనలు కూడా ఇందులో మనకి కనిపిస్తుంటాయి. కాబట్టి దాని ద్వారా ఉత్తమ మానవ గుణాలు మనం ఎలాగ సంపాదించుకోవాలనేది ఈ యొక్క రచయిత ఎస్ గంగప్ప గారి ద్వారా మనం ఈ పాఠ్యాంశాన్ని నేర్చుకుంటాం. కాబట్టి మిత్రులారా, ఇలాగ మనకి 10వ తరగతిలో 12 పాఠ్యాంశాలను పెట్టడం జరిగింది. మీకు ఆ 12 పాఠ్యాంశాలు మరి ప్రక్రియ చెప్పాను, ఇతివృత్తం చెప్పాను, అలాగే ఆ పాఠం రాసిన కవి కూడా మీకు చెప్పడం జరిగింది. కాబట్టి 12 పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి అన్ని అంశాలను వివరణాత్మకంగా మీకు నేను బోధిస్తాను. మరి ఇప్పటికే మేము ఈ 12 పాఠ్యాంశాలని కూడా మరి చక్కగా మరి ప్రత్యక్ష దైవాలనే పాఠ్యాంశాన్ని కూడా మరి ఇప్పటికే ఈ కంటెంట్లో చెప్పడం జరిగింది నేను. అలాగే బతుకు గంప కూడా అనేటువంటి పాఠ్యాంశాన్ని నేను మీకు ఇక్కడ బోధిస్తాను. అలా ప్రతి పాఠ్యాంశాన్ని కూడా మీకు నేను నేర్పించడానికి ప్రయత్నం చేస్తాను. నచ్చిన వారు చక్కగా ముందుగా ఇప్పుడు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి పాఠం మీకు అందుబాటులోకి వస్తుంది. తర్వాత ఉపవాచకం. ఉపవాచకం అనేది రామాయణం ఇవ్వడం జరిగింది. ఇతిహాసాలు మనకి ప్రధానంగా రెండు, రామాయణము, మహాభారతము. కాబట్టి ఇందులో రామాయణమును మరి ఇంతకు ముందు కూడా రామాయణమే మనకి మరి ఉపవాచకంగా ఉంది. అదే రామాయణం మరి ఇప్పుడు కూడా ఉంచడం జరిగింది. కాబట్టి ఇది ఇతిహాస కథ. దీంట్లో సంస్కృతి విలువలు ఉంటాయి. వాల్మీకి రామాయణము సంక్షిప్త వచన రూపము. దీంట్లో మనకి 6 కాండలుగా తీసుకోవడం జరిగింది. ఒకటి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ. ఇవన్నీ కూడా మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి మిత్రులందరూ కూడా మరి వీటి మీద దృష్టి పెట్టండి. మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు కూడా నేను ఆల్రెడీగా ఈ కంటెంట్లో చెప్పాను. ఈరోజు మనము మరి మొత్తము బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశాన్ని కూడా మీకు బోధిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ప్రతి ఒక్కరికి కూడా నా పాఠ్యాంశాలు తెలియచేయండి. పిల్లలకి అర్థమైన రీతిలో మరి ప్రతి అంశాన్ని లైన్ టు లైన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో ఉన్న వ్యాకరణాంశాలన్నీ కూడా, అంటే ఆ పాఠంలో మొదటి పేజీ మొదలుకొని చివరి పేజీ వరకు వ్యాకరణాంశాలతో సహా మనం బోధించుకోవచ్చు. దీని మీద మరి ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది. మీకు నచ్చితే మరి చిందాడ చిన్నోడు అనేటువంటి యాప్ కూడా ఉంది. ఆ యాప్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. చక్కగా అందులో కూడా ఎగ్జామ్స్, టెక్స్ట్ బుక్తో కూడినటువంటి ఎగ్జామ్స్ కూడా మరి అందులో పెట్టడం జరిగింది. కాబట్టి అవి కూడా మీరు రాస్తే చాలా అద్భుతంగా మీకు విద్యార్థులందరికీ ఉపయోగపడతాయి. Thank you very much. మీ చిందాడ చిన్నోడు.